హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Beautiful Thoughts by Lavanya. అప్పటికప్పుడు స్విగ్గీ ఇన్స్టామార్ట్లో చీజ్ బుక్ చేసుకున్నానండి. యాక్చువల్గా అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను ఎమ్మటిని తీసుకొచ్చుకోవాలి అంటే బయటకు వెళ్ళడం కుదరదు కదా, అందుకని చెప్పేసి స్విగ్గీలో బుక్ చేసేసుకుంటాను. మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ లోపలే మనకి డోర్ డెలివరీ అయిపోతాయి అనమాట. అయితే ఇప్పుడు ఎందుకు చీజ్ అనుకుంటున్నారా? ఇంట్లో ఉన్న చీజ్ అయిపోయిందండి. అయితే నాకు సోయా చీజ్ బాల్స్ చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఫోర్ పొటాటోస్ అండ్ కొంచెం క్యాబేజ్ తీసుకొని వాటిని చక్కగా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు నేను దాన్ని కుక్ చేసేసుకున్నాను అనమాట. మా తారక్ చూసారా, ఏ పనైనా సరేను నా పక్కన ఉండాల్సిందే అనమాట. మా ఇద్దరు పిల్లలు. బట్ ఏంటంటే హర్షికమ్మ ఇక్కడ లేదు, ఆ టైంలో బయట ఆడుకోవడానికి వెళ్ళిందనమాట. నెక్స్ట్ ఈ ప్రెషర్ కుక్కర్లో అయ్యే లోపల కొన్ని సోయా తీసుకొని వాటిని కొంచెం వాటర్ వేసేసుకొని హాట్ వాటర్ వాటిని సోక్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఒక్కసారి కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనం ఫ్లెక్స్ తీసుకొని పట్టేసుకున్నానండి. ఆ పౌడర్ పక్కన పెట్టుకున్నాను. అండ్ అలాగే మైదా స్లర్టీ నేను తయారు చేస్తున్నాను అనమాట. ఫోర్ టేబుల్ స్పూన్స్ మైదా వేసుకున్నాను. And one one and half table spoon వచ్చేసి కార్న్ఫ్లవర్ వేసుకున్నాను అనమాట. దీంట్లోనే కొంచెం salt, pinch of salt and అలాగే లైట్గా పెప్పర్ పౌడర్ వేసుకొని మనకి కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ వేసి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అయ్యే లోపల మనకి సోక్ చేసుకున్న మిల్ మేకర్ కూడాను చక్కగా సోక్ అయిపోతాయి. ఇక వీటిని కూడాను డ్రైన్ అవుట్ చేసేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా మెత్తగాను వాటిని పౌడర్ లాగా, అంటే వాటర్లో డిప్ చేసినవి కాబట్టి సోక్ చేసినవి కాబట్టి పౌడర్ కాదనుకోండి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మరీ అంత మెత్తగా అవసరం లేదు. అయితే వీటిని కూడా అంతా ఇప్పుడు మనం అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమేనమాట. ఈ ఆలూస్ కూడా సోక్ అయిపోయినాయి కదా, వీటిని చక్కగా పీల్ ఆఫ్ చేసేసుకుందాము. బా బాగా వేడిగా ఉన్నాయండి, అందుకని చెప్పేసి ఫోర్క్తో తీస్తున్నాను. కొంచెం ఈ టిప్ పనికొస్తుందేమో, ఎవరైనా ట్రై చేయండి. ఎక్కువ హడావిడి హడావిడిగా ఉన్నప్పుడు కుక్ చేయాలన్నప్పుడు వీటిని చల్లారాలి, చల్లనీళ్ళు పోయాలి, అంత ప్రాబ్లం లేకుండా సింపుల్గా ఇలా వచ్చేస్తుంది. క్యాబేజీ కూడాను మరి బాగా హాట్గా ఉంది, దాన్ని ఎలా తీస్తాను, అందుకని చెప్పేసి ఫోర్క్తోనే ప్రెజర్ ఇచ్చేసాను అనమాట. వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న సోయా అండ్ అలాగే ఆలు అండ్ అలాగే క్యాబేజ్ ఒక బౌల్లో వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసేసి బాగా కలిపేసిన తర్వాత కొంచెం ఉప్పు చూసుకుని ఉప్పు తగ్గింది, ఉప్పు కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. మనం తీసుకొచ్చుకున్నాం కదా చీజ్ని, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా రౌండ్ బాల్స్ చేసుకున్నానండి. ఈ రౌండ్ బాల్స్ని మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మైదా స్లర్టీలో డిప్ చేసుకొని దాన్ని అలాగే మన కార్న్ఫ్లెక్స్ని చక్కగా పొడి చేసి పెట్టుకున్నాం కదా వాటిలో కూడా ఒకసారి అటు ఇటు రోల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్ అన్ని చీజ్ బాల్స్కి అప్లై చేసేసేయాలి. అండ్ అలాగే ఇవి ప్రాసెస్ అయ్యే లోపల ఆ స్టవ్ మీద బాండి పెట్టేసేసి ఆయిల్ వేసి దాన్ని హీట్ అవనిద్దాం. హీట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఈ బాల్స్ అన్నిటిని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం అసలు పైన క్రంచీ క్రంచీగా ఉంటాయి కదండి ఈ కార్న్ఫ్లెక్స్ అనేవి, అవి ఆల్రెడీ ప్రి వేయంగానే అవి వేగిపోతాయి అనమాట, ఫ్రై అయిపోతాయి. కాకపోతే లోపల ఫ్రై అవ్వాలి కాబట్టి టైం పట్టింది. వీటిని కెచప్‌తో వేసుకొని తింటే ఉంటదండి. అబ్బబ్బబ్బబ్బబ్బా! అనిపించేసేయాల్సిందేనండి. ఒకసారి మరి మీరు కూడా ట్రై చేసేసేయండి మరి. నాకు ఒక లైక్.